యా ఖచ్చితంగా పొలిటికల్ లీడర్ అన్న తర్వాత పొలిటికల్ మీటింగ్ లో కొన్ని కొన్ని మాట్లాడతారు కదా, మాట్లాడాలి కూడా. వాళ్ళు చూసాం కదా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలో ఏ రకంగా వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకుని చిందులేస్తే ఏ ఒక్క వైసీపీ నాయకుడు కూడా ఖండించలేదని, ఖండించకపోగా ఏముందబ్బా మంచిదే అన్నట్టుగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. అంటే ఇంటెన్షనల్ గా అదేమర్థమవుతుంది, వాళ్ళే ఆ పార్టీ యొక్క నాయకులే దాన్ని ప్రోత్సహిస్తున్నట్టుగా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. దాన్ని ఏదో నేను ఈ పార్టీలో నేను అనుకుంటాను కాదు, మీ దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ చర్చలో ఉన్న మేము కానీ బయట చూసే వాళ్ళకి కానీ నాయకులు కూడా అట్లా సమర్థించిన తర్వాత ఎస్ ఇది పార్టీ స్టాండే పార్టీ స్టాండే తీసుకున్నారనేది క్లియర్గా అర్థమవుతుంది. సో అంటే మరి అలాంటప్పుడు మేము వాళ్ళు వచ్చేసి నరుకుతామంటే చూసి ఊరుకుంటామా? మా నాయకుడు అదే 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 కదండి, మెల్ల అన్న మేము మరుంచి నరకండి రా బాబు అంటామా? నరికించుకుంటాం కాదుగా మేమైతే వచ్చింది. పార్టీ స్థాపించింది పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళతో తిట్టించుకోవడానికి నరికించుకోవడానికా? నిన్నటి దాకా తిట్టారు, అయిపోయింది, ఇవాళ నరుకుతానంటున్నారు. అంటే ఒక రాజకీయ పార్టీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత దేనికోసం వస్తుంది అనేది నేను పదే పదే చెప్పేది. అందుకే సేవా దృక్పథంతో మనం రాజకీయ పార్టీ పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చామా, ప్రజలకు మంచి చేద్దాం ఒక నాయకుడు గాని వచ్చామా, లేకపోతే మనం నరుక్కుంటూ పోదాము, చంపుకుంటూ పోదాము, తిట్టుకుంటూ పోదాము, అల్టిమేట్ గా మనకు అధికారం కావాలి, అధికారం వచ్చిన తర్వాత మన ఇష్టానుసారంగా దోచుకుందాము అనే కాన్సెప్టా? ఏడో అర్థమవుతుంది కదా. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ కాన్సెప్ట్ అంటే మనకు అర్థమవుతుంది. వాళ్ళ నరుకుతాము, చంపుతాము మేము వచ్చిన తర్వాత, అందుకని అన్నారు అసలు మీరు వచ్చేది రా బాబు అని. సో ఇవాళ ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా చెప్పదలుచుకున్నాం మేము, ఆయన చెప్పింది మేము చెప్పేది కూడా, రాజకీయ పార్టీ అన్న తర్వాత రాజకీయాలంటే కేవలం మనం మనకి ప్రజలు అధికారం ఇస్తే ప్రభుత్వంలో భాగస్వామ్యమే. ఎప్పుడు కూడా ప్రభుత్వం రెండుగా ఉంటుంది, పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్ ఒకటైతే పార్ట్ టైం ఎగ్జిక్యూటివ్ ఒకటి. పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్ ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా ఉంటారు. ఈ పార్ట్ టైం ఎగ్జిక్యూటివ్ గా ఈ ఫైవ్ ఇయర్స్ ఒకసారి ఒక అధికార పార్టీ నుంచి ఒక రాజకీయ పార్టీ నుంచి రాజకీయ నాయకులు కూర్చొని వాళ్ళతో పాటు కలిసి ప్రజలకు మంచి చేసేది. సో ఆ భావనతో ఉండాలి తప్పితే ఇక మేమే ఉంటాం ఇక్కడ ముప్పై సంవత్సరాలు అనుకున్నప్పుడు పోయిన తర్వాత ఇవాళ ప్రత్యేకంగా ఏదో మాట్లాడితే
ఏంటి మళ్ళీ అధికారంలో కాదండి, మళ్ళీ అధికారంలోకి ఎలా వస్తారో చూస్తాను అంటున్నారు. అదే టైంలో పదిహేను సంవత్సరాలు కూటమి ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు సమర్థుడు, ఆయనే చూసుకుంటారు అని చెప్పి ఓపెన్గా చెప్తున్నారు. మరి మీరందరూ సీఎం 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 అంటుంటారు.
అవును సార్, కూటమిలో కూటమి ఉంటుంది పదిహేను సంవత్సరాలు. అది మా ఇష్టం కదా. రేపు మేమేం చేసుకోవాలండి, చంద్రబాబు నాయుడు గారు ఉంటారా, పవన్ కళ్యాణ్ ఉంటారా, ఇంకోటి ఉంటారా అనేది కూటమి నిర్ణయం కదా అది.
ఆహా, కాదు కదా, ఆయన అనడం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు సమర్థమైన పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వాళ్ళే ఉంటారు, నేను వాళ్ళకి అండగా ఉంటాను.
సో కూటమి చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతమైన నాయకుడు. పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కూటమి ఉంటే సుస్థిరమైనటువంటి ఒక ప్రభుత్వం ఉంటది. ఈ ప్రభుత్వం సుస్థిరమైన ప్రభుత్వం ఉంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. లేకపోతే ఒక ఒక ప్రభుత్వంలో ఒక పాలసీ తీసుకోగానే ఇంకోటి వచ్చి ఇంకోటి చేసేస్తే అల్టిమేట్ గా అందట్లేదు. వాస్తవమే కదా ఆయన మాట్లాడింది.
ఓ సీఎం సీఎం ఎవరన్నది కాదు ఇక్కడ ప్రస్తావన, సుస్థిరమైన పాలన పదిహేను సంవత్సరాలు కూటమితో అవుతుంది, అదే దాని అర్థం.
సో ఎస్ ఉండాలి, ఉంటేనే ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది అనే అనే భావనలోనే కదా ఆయన చెప్పింది. ఉంటే మంచి జరుగుతుంది.
ఓకే
ఆ మంచి జరగటానికి కోసం ప్రజలు అల్టిమేట్ గా మాకు ప్రజలే తప్పితే నాకు అధికారం కావాలి, నేను ఏదో అయిపోవాలి అనేది కాదు నా కాన్సెప్ట్. నాకు party కంటే కూడా ముఖ్యం ప్రజలే ముఖ్యం, ప్రజలకు మంచి జరగాలి అని స్పష్టంగా చెప్తాము.
okay okay okay
ఒక రాజకీయ ఒక రాజకీయ నాయకుడికి అంతకంటే ఏం చెప్తారు? రాజకీయ నాయకుడు చెప్పాల్సిందే కదా, ప్రజలకు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలి. అంతేగాని నేను నరుకుతాను, పొడుస్తాను, మేము వస్తే మేము తెలుస్తాం అది కాదు కదా, అది కాదు కదండి.
ఓకే వెంకటేశ్వర గారు, ఓకే వెంకటేశ్వర గారు ఒక్క ఒక్క నిమిషం ఉండండి. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో ముందు బయట విందాం, ప్యానలిస్టులు అందరికీ కూడా క్లారిటీ వస్తుంది కదా, బయట ప్లే చేయండి.
ఏ రోజు కూడా ఏ పార్టీని తగ్గించలేదు, తెలుగుదేశాన్ని ఏ రోజు తగ్గించలేదు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం లేకపోతే, అండదండ లేకపోతే ఈరోజు జేజేఎం రాదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ.